అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇల్లేరమ్మ కథల్లో నందికేశుడు నోము అనే అంకానికి స్వాగతం. పొద్దున్నే అందరం బడి టైం అయిపోతుందని రెడీ అవుతున్నాం. ఆపాటికే అమ్మొక కంచంలో వేడన్నం మీద ఆవకాయి నెయ్యి వేసి అలా ఇలా కలిపేసి 4 భాగాలు చేసి ఎవరి భాగం మీద వాళ్లకు ఆవకాయ పెచ్చు పెట్టింది. కంచం మధ్యలో వెన్నపూస వేసింది. అలాగే ఇంకో కంచంలో పెరుగన్నం కలిపి అది కూడా 4 భాగాలు చేసింది. అంటే ఎవరు రెడీ అయితే వాళ్ళు తినేయచ్చు అన్నమాట. ఇంతలోకే సువర్ణ వాళ్ళ బామ్మగారు ఒక పళ్ళెంలో వక్క, 2 తమలపాకులు, ఓ గులాబీ పువ్వు, ఒక యాపిల్కాయి పెట్టుకుని వచ్చి అమ్మని పీట మీద కూర్చోమని చెప్పి బొట్టు పెట్టి ఇచ్చి వెళ్ళిపోయారు. నాకైతే ఈ ఏలూరు పద్ధతులేవీ అర్థం కావటల్లా. అద్దెకున్న వాళ్లతో పోట్లాడాలి కానీ ఇన్ని మర్యాదలు చేస్తారా ఎక్కడైనా? అదే ముక్క అమ్మని అడిగాను. అద్దెకున్నాం కదా అని ఇవ్వరట్లా, ఇది పువ్వు పండు తాంబూలం నోము, రోజు ఒక ముత్తైదువుకిస్తే పుణ్యం. అలా ఏడాది పాటు చేస్తే ఇచ్చిన వాళ్ళకి పుచ్చుకున్న వాళ్ళకి కూడా చాలా మంచిదిట అని అమ్మ చెప్పింది. అయితే తినేవాళ్ళకి ఇంకా మంచిదిట అని చెప్పి ఆ కాయ సంచిలో వేసుకున్నా. భోజనాల బెల్లులో చిన్నారికి సగం ఇచ్చే ఒప్పందం మీద ఆ పువ్వు జాగ్రత్తగా పట్టుకెళ్ళి వనజా టీచర్కి ఇస్తాను. ఆవిడది పెద్ద జడ, ఎంత బాగుంటుందో ఈ పువ్వు ఆవిడ తల్లో పెట్టుకుంటే. ఈ కొత్త స్కూల్ పర్వాలేదు, కానీ కొన్ని పాఠాలు మాకు గుంటూరులో ఎప్పుడో చెప్పేశారు. అందుకే ఇక్కడ టీచర్లకి పాఠాలు చెప్పడం బాగా వచ్చినట్లు అనిపిస్తోంది. ఇంకా మా స్కూల్కి ఎదురుగానే నాన్న కట్టించే అమెరికన్ ఆసుపత్రి. అమ్మేమో మా క్యారియరు అక్కడికే పంపిస్తుంది. సిమెంటు, కంకర, ఇసుక కలిపిన ఘాటు ఘాటు వాసనంటే నాకు భలే ఇష్టం. అంతా తడితడిగా చాలా చల్లగా ఉంటుంది కదా. అక్కడ పనివాళ్ళంతా పెద్దయ్య గారు అమ్మాయిలని మా కేసు చూస్తుంటే ఎంత బాగుంటుందో. కానీ పాప నాన్నకి ఒక్క నిమిషం కూడా కూర్చోవడం కుదరదు. రోజంతా కూలాళ్లతో తిరుగుతూ అరుస్తూ పనిచేయించాలి. మా ఇంటికి నాన్న కోసం వచ్చేవాళ్ళు కూడా దుమ్ము దుమ్ముగానే ఉంటారు. ఇసుక తోలేవాళ్ళు, కంకర ఇటుక తోలే లారీల వాళ్ళు, మేస్త్రీలు అలా. అదే మావయ్య గారు అయితే అందంగా తయారైపోయి మంచి బట్టలు వేసుకుని వీధిగదిలో పెద్ద ఆకుపచ్చ బల్ల వెనకాతల మెత్తటి కుర్చీలో కూర్చుని లావు లావు పుస్తకాల కాగితాలు తిరగేస్తూ ఉండడమే. చదవగా నేనెప్పుడు చూడలేదు.
ఎక్కువగా ఏ ఆఫీస్కి కూడా వెళ్ళే పని లేదు. ఆయన కూర్చునే గదికి కూడా మా వీధి గదిలాగానే కిటికీలోకే పువ్వుల తోట. ఆయన ఎదురుగ్గా రెండు చిన్న బల్లలు, టైప్ మిషన్లు, ఇద్దరు ముగ్గురు గుమాస్తా కుర్రాళ్ళు అటూ ఇటూ తిరుగుతూ మావయ్య గారు చూస్తున్నప్పుడు టైపు కొడుతూ ఉంటారు. ఒక్క గుమాస్తా తాతగారు మాత్రం మావయ్య గారు ఉన్నా లేకపోయినా పుస్తకాల్లోంచి తల ఎత్తకుండా ఏమిటో బ్రహ్మరాత రాసుకుంటూ ఉంటారు. మావయ్య గారి కోసం వచ్చే పెద్ద మనుషులు బామ్మగారు చెప్పిన వాళ్ళన్నమాట. వీధి వరండాలో పేము కుర్చీల్లో కూర్చుని పేపర్లు చదువుకుంటూ ఉంటారు. ఎంచక్కా మావయ్య వాళ్ళకైతే ఇల్లే ఆఫీసు, ఆఫీసే ఇల్లు. ఎప్పటికైనా చేస్తే అలాంటి ఉద్యోగం చెయ్యాలి. బల్ల మీద ఉండే సరికొత్త టెలిఫోన్లో ఎవరితోనైనా మాట్లాడాలని నా ఆశ. కానీ ఎలా కుదురుతుంది? నాకెవ్వరూ తెలియదు ఈ ఊళ్ళో. తెలిసినా ఫోను వాళ్ళకు కూడా ఉండాలి కదా మరి. అయినా బయట వాళ్ళ పిల్లల్ని ఫోన్ ముట్టుకొని ఇస్తారా? ఆలోచించగా ఒక ఉపాయం తట్టింది. సెలవుల్లోనే ఒకరోజు మావయ్య గారు ఆఫీస్లో ఏదో చదువుకుంటుంటే నెమ్మదిగా వెళ్ళి వెనకాల నిలబడ్డా. ఏం సుశీల, తెల్ల కాగితాలు కావాలా అని అడిగారు. కాగితాలేవి అక్కర్లేదు, కానీ సెలవులు కదా, నాకేం తోచటం లేదు, ఏదైనా పనుంటే చెప్పండి చేస్తాను అన్నాను. ఆయన నవ్వి, రోజు పొద్దున్నే వెంకటలక్ష్మి ఆఫీస్ తుడుస్తుంది కదా, దగ్గరుండి అన్నీ దులిపించి తుడిపించు, కూజాల్లో నీళ్లు పారిపోయించి రోజు కొత్తవి పెట్టించు, ఎవరూ లేనప్పుడు ఫోన్ మోగితే ఎత్తి ఆడిటర్ గారు ఆఫీస్ అండి, ఎవరు కావాలి అని అడుగు అని నాకు పెద్ద ఉద్యోగం ఇచ్చేశారు. ఈ మాత్రం సందు దొరికితే నేను వదులుతానా? రోజంతా ఆ చుట్టుపక్కలే తిరుగుతూ ఉండేదాన్ని. పార్టీలు ఎవరూ లేనప్పుడు నేను కూడా ఒక పేము కుర్చీలో కూర్చుని కాపలా కాయటం, ఎప్పుడు టెలిఫోన్లో మాట్లాడనిస్తారా అని ఎదురు చూడడం. కానీ గుమస్తా తాతగారు ఆ కుర్చీ వదిలితే కదా. ఆఖరికి ఓ రోజు ఇలా కాదు పని అనుకుని తిన్నగా అడిగేశా, తాతగారు ఒకసారి ఫోన్లో మాట్లాడించరా అని. ఆయన 4 నెంబర్లు తిప్పి నా చేతికిచ్చి, మాట్లాడు, మీరు చేరబోయే స్కూలే అన్నారు. అవతల నుంచి హలో హలో అని వినిపించింది. కానీ నాకు భయమేసి పెట్టేశా. అసలే నేను చేరబోయే స్కూల్ అన్నారు, ఫలానా అమ్మాయిని తెలిసి సీట్ ఇవ్వకపోతేనో? అసలు స్కూల్ ఎప్పుడు తెరుస్తారండి అని అడుగుదాం అనుకున్నా, కానీ ధైర్యం చాల్లా. మళ్ళీ ఆ ఫోన్ జోలికే పోలా నేను.
ఇంతలోకే స్కూల్ తెరిచేశారు కాబట్టి రోజంతా ఆఫీస్లో ఉండడము కుదరటల్లా. రోజు సువర్ణ కోసం వచ్చే రిక్షాలో స్కూల్కి వెళ్ళడం రావడం, ఒకటే స్కూలు, ఒకేలా వెళ్ళడం ఒకేలా రావడం. గుంటూరులో అయితే వెనక్కి తిరిగి ఓసారి, ఒంటికాల మీద ఓసారి, ఎదురు బదురు ఓసారి, అలా రోజుకొకలాగా నడిచేవాళ్ళం. స్కూల్లో ఏమో తెలిసిన పాఠాలే వినాల్సి రావడం, టీచర్ ఏమో ఏదైనా ప్రశ్న అడిగినప్పుడు ఆన్సర్ తెలిసినా నేను చెయ్యి ఎత్తకూడదని ఆర్డరు. ఇంకా ఎంత విసుగో మాటల్లో చెప్పలేం. ఈవేళ మాత్రం భలే అయిందిలే. రోజులానే స్కూల్ వదిలే టైంకి రిక్షా అబ్బాయి వచ్చి రెడీగా గేటు బయట నించున్నాడు. సువర్ణ చిన్నారి రిక్షా ఎక్కేశారు కూడాను. నేను ఎక్కబోతుంటే అప్పుడు కనపడ్డారు గేటు పక్కనే 10-15 మంది అన్ని క్లాసుల అమ్మాయిలు నిలబడి. అలా ఎవరు నిలబడమన్నారో ఈవేళ కనుక్కోకపోతే మళ్ళీ నాకు రేపు ఎవరు చెప్తారు? ఏంటి మీరంతా ఇక్కడెందుకు నించున్నారు అని అడిగాను. మేమంతా బ్రాహ్మల పిల్లలం అన్నారు మహాబడాయిగా. అయితే ఏమిటిటా, మేము బ్రాహ్మల పిల్లలమే అన్నాను. మావయ్య ఇదిగో ఈ పిల్ల కూడా పనికొస్తుంది అని ఒక పిల్ల ఒక్క అరుపు అరిచింది. అమ్మయ్యా ఇంకో దానివి దొరికావు, కదలకుండా ఇక్కడే ఉండు అని నా చెయ్యి గట్టిగా పట్టుకుంది ఆ పిల్ల. నాకైతే చచ్చే భయం వేసింది, బ్రాహ్మల పిల్లలందరినీ తీసుకెళ్ళి ఎక్కడైనా చంపేస్తారేమోనని. ఏమో నాకు సరిగ్గా తెలీదు, మా నాన్న బ్రాహ్మలు కాదేమో, తద్దినాలవి ఎందుకు అంటారు అని చెయ్యి విడిపించుకోబోయాను. భయం లేదు పాప, మీకు చక్కగా అప్పచ్చులు పెట్టి గంటలో ఇక్కడ దింపేస్తాం, వీళ్ళందరూ రావట్లా, ఇప్పుడే వచ్చేద్దాం అని ఆయన మా అందరినీ నడిపించడం మొదలెట్టారు. పరిగెత్తుకెళ్ళి చిన్నారితో చెప్పా, ముఖ్యమైన పని మీద బ్రాహ్మలింటికి వెళ్తున్నాను, గంటలో దిగబెడతారట, చందర్రావుతో కానీ నాన్నతో కానీ వస్తానని చెప్పు అని ముందెళ్లే వాళ్ళని కలుసుకుని నడవడం మొదలెట్టా. అక్క, ఏదైనా పువ్వు పండు తాంబూలం నోమా, ముత్తైదుల కోసం వచ్చారా అని అడిగాను. అలాంటిదే, కాకపోతే ఈ నోముకి పిల్లలు కూడా పనికొస్తారు. మా అత్త ఇవాళ నందికేశుడి నోము నోచుకుంది. సాయంకాలం సూర్యాస్తమయం అయ్యే లోపల 5 సేర్ల పాల పరవాన్నం, 5 సేర్ల బియ్యం అట్లు చల్లాలి కదా. తీరా చూస్తే పొద్దున్నే అత్తయ్య వాళ్ళ చుట్టాలకి మైలొచ్చింది. అందుకని 30 మంది దాకా రావడం కుదరట్లేదు. ఎవరైనా స్కూల్ పిల్లల్ని కేకేసుకురమ్మని మావయ్యని పంపింది. పద పద గబగబా నడవాలి అని నా చెయ్యి వదలకుండానే నడిచింది. ఎన్నో సందులు తిరగ్గా తిరగ్గా వాళ్ళది పెంకుటిల్లొకటి వచ్చింది.
అక్కడో ఇద్దరు ఆడవాళ్ళు మమ్మల్ని చూడగానే కాళ్ళు కడుక్కురండమ్మా అని నూతి దగ్గరికి పంపించారు. వరసగ్గా వరండాలో కూర్చోపెట్టారు. హోటల్లోలాగా ఒకళ్ళొచ్చి చిన్న చిన్న కుట్టుడాకులు పక్కనే దొన్నెలు పెట్టి మంచినీళ్ళ గ్లాసులు పెట్టి నీళ్లు పోసి వెళ్ళిపోయారు. ఇంకో ఆయన వచ్చి కొంచెం కొంచెం పెట్టించుకోవాలి, ఇది ప్రసాదం పారేయకూడదు అంటూ పరవాన్నం దొన్నెల్లో పోసి వెళ్ళిపోయాడు. ఆయన వెనకాలే ఒక ఆవిడ పెద్ద పళ్ళెంలో తెల్లటి అట్లు, నాన్న మంచం మీద దోమతెరలాగా చిల్లులు చిల్లులుగా పల్చగా ఉన్నవి ఒక్కొక్క ఆకులో రెండేసి వేసుకుంటూ వెళ్ళిపోయింది. ఆకులేసిన ఆయనే మళ్ళీ వచ్చి అల్లపచ్చడి నెయ్యి తెచ్చివేసి వెళ్ళిపోయాడు. అంతా ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోవడమే. మేం కూడా కబుర్లు చెప్పుకోకుండా తినగలిగినంత గబగబా తినేయాలన్నమాట. చీకటి పడేటప్పటికీ అట్లు కానీ మిగిలితే ఈ నోము ఫెయిల్ అయిపోయినట్లే. ఈ నోము పాస్ అయిపోతే ఆవిడ మళ్ళీ ఏకాదశికి శనగలు చలివిడి చేసుకుంటుందిట. ఈసారి ముందే చెప్తానంది ఆ ఫిఫ్త్ ఫారం అక్క. తీపి ఒక్కటే చేస్తే చల్లదని ఒక తీపి ఒక కారం కలిపి చేస్తారట ఎప్పుడూను. ఇక్కడికి రాబట్టే కదా నాకు తెలిసింది అట్ల మీద నెయ్యి వేసుకోవచ్చని. అందరికీ అరటిపండు తాంబూలం ఒక అర్ధణ దక్షిణిచ్చి అన్న మాట ప్రకారం స్కూల్ దగ్గర దిగబెట్టేశారు. తీరా చూస్తే మా రిక్షా అబ్బాయి అక్కడే కనపడ్డాడు బీడీ కాల్చుకుంటూ. అమ్మాయి గారు తవరిని ఇంటికి వచ్చిమన్నారు మన రిక్షాలో, అయ్యగారు మార్కెట్కి వెళ్ళినారంట అని చెప్పి నన్ను ఎక్కించుకుని ఇంటి దగ్గర దింపేశాడు. నిమ్మళంగా రహస్యంగా ఇంట్లోకి వచ్చా. అమ్మ చూసింది కానీ ఏం మాట్లాడలేదు. నేను ఎక్కడికి వెడితే అక్కడి నుంచి వెళ్ళిపోవడం. ఎంత కోపంగా ఉందంటే కనీసం కాళ్ళు కడుక్కోలేదు ఏంటని కూడా తిట్టలేదు. నాన్న వచ్చే లోపల చంపేసినా చంపేయగలదు. చిన్నారిని అడిగా, ఏం మోసావే నా మీద అని. మోసేందుకు నాకేం పని, నువ్వు చెప్పిందే చెప్పా. బ్రాహ్మణిళ్ళు ఎవరింటికో వెళ్ళింది పిల్లలందరితో, గంటలో వస్తుందిట అని చిన్నారి మహా ఖుషీగా చెప్పింది. మరి ఇంత మాత్రానికి ఎందుకుట అంత కోపం? తాను మాత్రం పొద్దున్న బామ్మగారు తాంబూలం ఇస్తే తీసుకోలే, పెద్ద ముత్తైదులా పోజుగా. ఏంటమ్మా నేనేదో వెధ పనులు చేసి వచ్చినట్లు కోపంగా చూపులేంటి? ఎప్పుడైనా నువ్వే ఓ నందికేశుడు నోము చేసుకున్నావనుకో, మీ చుట్టాలందరికీ మైలు వచ్చిందనుకో, మరి నీ నోము పాస్ అవ్వాలంటే నేను మా స్కూల్ నుంచి బ్రాహ్మల పిల్లలందరినీ ఏరి తేవాలా వద్దా? ఎవరన్నా అడిగితే తినిపెట్టడం కూడా మహాపాపమేనా? ఇదే తప్పైతే ఈ నోము చెయ్యమని పరమేశ్వరుడు వెండికొండ మీద పార్వతీదేవికి ఎందుకు చెప్పాడు?
నాకు నీ చిన్న కూతురి మళ్ళా గుడిపాములాగా పడుండటం చేత కాదు. ఇంక నీ మొహం నీ ఇష్టం వచ్చినంత కోపంగా పెట్టుకో, నేను నీకేసి చూస్తే కదా నాకు తెలిసేది అని నేనే పోట్లాట మొదలెట్టా. ఎంత నోములైతే మాత్రం ముక్కు మొహం తెలియని వాళ్ళు ఇళ్ళకెళ్ళిపోయి తినేయడమేనా? ఒక్కసారి కూడా వెళ్లకుండా ఊరందరూ తెలియడానికి నేనేమైనా గాంధీ గారినా నెహ్రూ గారినా? వెళ్ళబట్టే కదా ఫిఫ్త్ ఫారం చదువుతున్నా ఇంత కూడా గర్వం లేకుండా వసంతక్క నాకు 2 పాటలు నేర్పిస్తానంది. ఏడిసావులే, ప్రతిదానికి ఊరు పట్టని కథలు చెప్తావు. వసంతక్కట వసంతక్క, ఎక్కడ చుట్టరికం? మొండిదాన్ని మొగుడేం చేస్తాడు, సిగ్గులేని దాన్ని శివుడేం చేస్తాడని పెద్దవాళ్ళు ఊరికే అన్నారా అని అమ్మ తన పనిలో తను పడిపోయింది. అమ్మ చేత హాయిగా తిట్లు తినేశాక నేను ఆడుకోవడానికి పార్కుకి వెళ్ళిపోయాను.
విన్నారు కదా మన ఇల్లేరమ్మ చెప్పిన నందికేశుడి నోవు కబుర్లు. మీలో ఎంతమందికి మీ చిన్నప్పుడు జరిగిన ఇలాంటి అనుభవాలు గుర్తొచ్చాయో తప్పకుండా కామెంట్స్లో మాతో పంచుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరొక ఇల్లేరమ్మ కథలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.